వాళ్ళ ఆఫీసులు ఇందులో ఉంటాయి. బార్ రూమ్ కూడా పెట్టుకోవచ్చు.
చేసిస్తాం, కంప్లీట్ చేసిస్తాం.
లేదు, ఇది ఎన్ని రూమ్లో అంటే బెడ్రూమ్స్ ఎన్ని?
ఇదా మేడం? Single bedroom.
ఇది ఒకటి బార్ వస్తుంది.
అంటే రెండు అనుకోవాలి మనకు.
నాకు పంపిస్తే ఎక్కడెక్కడ కరెక్షన్స్ ఎలా ఎలా చేయాలి, ఏంటి అదే మ్యాప్ వేయించి, ఈ బిల్డింగ్ మ్యాప్ ఉంటే నేను ఎక్కడెక్కడ కరెక్షన్స్ చేయాలి, ఏదేది మనం దాన్ని మోడిఫికేషన్ చేయాలనేది మేము దానికి
మేము ఒక మ్యాప్ వేయించిస్తాం. లేకుంటే రేపు మన ఇంజనీర్ ఏది తీసుకొచ్చి
మామూలు ఎవరు
మా ఉన్నారు, దస్తావేజులు ఉన్నారు మేడం.
ఇప్పుడు ఉన్నట్టు మీకు ప్లాన్ వేయించి
ప్లాన్ వేపిస్తే మేము దానికి ఎలాంటి మోడిఫికేషన్స్ చేయాలి, ఏంటి అనేది మేము చూస్తాం. భీమన్గల్ ప్రజలందరికీ కూడా నా శుభాకాంక్షలు. ఎందుకంటే ఒక సంతోషకరమైన విషయం, భీమన్గల్లో ఒక ఫస్ట్ క్లాస్ మ్యాజిస్ట్రేట్ కోర్టు పెట్టడానికి ప్రపోజల్స్ వెళ్ళాయి. దానికి సంబంధించి అన్ని రకాల ఉత్తర్వులు కూడా గౌరవనీయులైన హైకోర్టు వారు ఇచ్చారు. దానికి తగ్గట్టుగా స్టాఫ్ను కూడా, ఫైనాన్షియల్ శాంక్షన్స్ కూడా మంజూరు చేశారు. ఆ విషయమై ఈ కోర్టు ఈ భీమన్గల్ ఊర్లో ఎక్కడ పెట్టాలి, దానికి సరైనటువంటి బిల్డింగు, వసతులు ఉన్న బిల్డింగు, అది కూడా లిటిగెంట్ పబ్లిక్కి అందుబాటులో ఉండేటట్టుగా అన్ని రకాలుగా చూసి 2-3 ప్రపోజల్స్ పంపించమని హైకోర్టు వారు అడగడం జరిగింది. అందువల్ల ప్రత్యేకంగా ఈరోజు నేను ఫిజికల్గా వెరిఫికేషన్ చేసి ఎక్కడైతే కోర్టులు పెట్టడానికి అనువుగా ఉంటుందో చూడ్డానికి వచ్చాను. ఆ విధంగా ఈ ఎంపీడీఓ కార్యాలయం ప్లేసు, తర్వాత ఆర్టీసీ డిపో ప్లేసు మరియు ఎంఆర్ఓ ఆఫీస్ కూడా చూడడం జరిగింది. అన్నిటికంటే కూడా ఇక్కడ ఎంపీడీఓ కార్యాలయం ఉన్న ఈ ప్లేస్లో గవర్నమెంట్ బిల్డింగ్ ఒకటి చాలా దగ్గరగా ఉంది బస్ స్టాండ్కి. లిటిగెంట్స్ కూడా బస్ దిగంగానే వెంటనే కోర్టుకు వచ్చేటటువంటి అవకాశం కూడా ఉంటుంది. ఇక్కడ అన్ని షాప్స్ ఉన్నాయి కాబట్టి వాళ్ళకి ఏదైనా కొనుక్కోవాలన్నా, డ్రింకింగ్ వాటర్ అయినా, ఏదన్నా తినాలన్నా కూడా అన్నీ అందుబాటులో ఉంటాయి కాబట్టి సో ఇది బాగానే ఉంటుంది అనేది నా ఆలోచన. సో దీంతో పాటు ఆర్టీసీ డిపో బిల్డింగ్ ఏదైతే ఉందో ఈ రెండు కూడా నేను ప్రపోజల్స్ హైకోర్టు వారికి పంపిస్తాను. దాని మీద తదుపరి ఆదేశాల కోసము వెయిట్ చేస్తాము. వారి నుంచి ఆదేశాలు రాగానే ఇక్కడ మనకి కోర్టు ప్రారంభించే పనులు మొదలవుతాయి.